హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో మనకి అకాల వర్షాలు అంటే జనవరి నెలలో మనకి దక్షిణ కోస్తాంధ్రలో కురిసే అకాల వర్షాల గురించి మాట్లాడుకుందాం. నేను చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, ఎందుకంటే గత రెండు మూడు వారాలుగా చూసుకున్న ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత అధికంగా ఉంది, కానీ వర్షాలు మనకి ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే మనకి పొడిగాలు ప్రభావం వలన ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతూ చలి తీవ్రతను పెరుగుతుంది. కానీ ప్రస్తుతం వాతావరణ పరిస్థితులను కొంచెం మారే అవకాశం ఉంది, ఎందుకంటే బంగాళాఖాతంలో ఒక కొత్త ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. సో ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో రానున్న రోజుల్లో ముఖ్యంగా వచ్చే వారంలో మనకి పదం పన్నెండవ తారీఖు నుండి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వర్షాల గురించి ఈ వీడియోలో వివరం వివరంగా మాట్లాడుకుందాం. దాంతోపాటుగా ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో కొనసాగుతున్న లానినా కండిషన్స్ ఎప్పటి వరకు కొనసాగుతాయి, ప్రస్తుతం ఎంజేఓ పరిస్థితి ఏ విధంగా ఉంది, రానున్న నెలల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా వివరంగా ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను. కాబట్టి వీడియోని చివరిదాకా చూసి లైక్ షేర్ చేసి సపోర్ట్ చేస్తారని, ఛానల్ కొత్తగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకొని మా నా వీడియోని ఆదరిస్తారని అందరినీ కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసుకుంటాం. సో ప్రస్తుతం మనము శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే మనకి దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతం అంటే సౌత్ ఈస్ట్ బే ఆఫ్ బెంగాల్లో మనకి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతోంది. సో ఈ ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి శ్రీలంక మీదుగా దక్షిణ తమిళనాడు ప్రాంతం మీదుగా అరేబియా సముద్రంలోకి పయనించే అవకాశం కనిపిస్తోంది. ఏదైతే మనకి ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం ప్రస్తుతం కేంద్రీకృతమైందో శ్రీలంక మీదుగా దక్షిణ తమిళనాడు వైపు పయనించే అవకాశం ఉంది. సో ఈ పయనించే క్రమంలో ఏమవుతుందంటే మనకి తమిళనాడు జిల్లాల్లో, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర అంటే నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, ఈ మూడు జిల్లాల్లో కాస్తంత మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తేదీల్లో మనకు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఈ యొక్క వర్షాల తీవ్రత ఏ విధంగా ఉండబోతోంది, ఆంధ్ర తెలంగాణలో మిగతా జిల్లాల్లో ఉన్నాయా లేదా అనేది ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. సో ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా ఇప్పుడు చూసుకుంటే మనకి ఆంధ్ర తెలంగాణలో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావం ఓన్లీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే పరిమితమై పరిమితమయ్యే అవకాశం కనిపిస్తోంది. నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు ఈ మూడు జిల్లాల్లోనే మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తేదీలు జనవరి పన్నెండు నుంచి పద్ పద్నాలుగవ తేదీ వరకు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి పక్కనే ఉన్న కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా, అదేవిధంగా ప్రకాశం జిల్లా, ఈ మూడు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు, అదేవిధంగా ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనకి అనంతపురం, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, అదేవిధంగా కోస్తాంధ్రలో మిగిలి మిగిలిన ప్రాంతాలు అంటే ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా సమస్త తెలంగాణ అంతట్లో కూడా మనకి ఎక్కడ కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కానీ ఆకాశం మేఘావృతమై ఉంటూ చలి తీవ్రత అనేది మనకి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న రానున్న ఐదు రోజుల పాటు కూడా మనకి ఏంటంటే చలి తీవ్రత అంతగా ఉండదు. అంటే ఏంటంటే రేపటి నుంచి కూడా మనకి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. ఏంటంటే రాత్రి సమయాల్లో మనకి ఉష్ణోగ్రతలు ఇరవై డిగ్రీలకు పైగా కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. చలి తీవ్రత అనేది చాలా తక్కువగా ఉంటుంది వచ్చే ఐదు రోజుల పాటు.
ఏదైతే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మేఘావృతమైన ఆకాశం అనేది చాలా ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది. కానీ వర్షాలు మాత్రం దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది అని మీరందరూ గమనించాల్సిన విషయం అండి. సో ఇప్పుడు చూసుకుంటే ఓవరాల్గా ఈ రెండు అయితే మనకి ఫినిష్ అయిపోయాయి. ఏంటంటే ఉపరితల ఆవర్తనం అయితే శ్రీలంక మీదుగా వెళ్ళి తమిళనాడు, దక్షిణ తమిళనాడు మీదుగా అరేబియా సముద్రంలోకి వెళ్తుంది. సో దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తాయి. మిగతా కోస్తాంధ్ర తెలంగాణ జిల్లాలో పొడి వాతావరణం ఉంటుంది. ఉష్ణోగ్రతలు అనేవి మనకి పెరుగుతాయి, చలి తీవ్రత తగ్గుతుందని చెప్పాను. సో ఇక్కడతో క్లియర్. కానీ ఇప్పుడు ఎందుకు ఈ వర్షాలు ఈ టైంలో కురుస్తున్నాయి అని మీరు అడిగితే, ప్రస్తుతం మనకి ఈశాన్య ఋతుపవనాల సీజన్ అయితే మనకి అఫీషియల్గా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీకి ఎండ్ అయిపోతుంది. అంటే ప్రతి సంవత్సరం చూసుకుంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఈశాన్య ఋతుపవనాల కాలం ముగుస్తుంది. కానీ ఏంటంటే కొన్నిసార్లు మనకి బ్యాక్గ్రౌండ్లో ఉండే కండిషన్స్ ఉంటాయి కదా, ఏదైతే ఎంజేఓ కావచ్చు, మనకి ఎల్నినో, లానినా ఇలాంటి కండిషన్స్ వల్ల మనకి ఏంటంటే వర్షాల ప్రభావం అనేది కొన్ని ఎక్స్టెండ్ అవుతుందన్నమాట. సో మనకి ఈ తరహా పరిస్థితి ప్రస్తుతం మనకి నెలకొంది. ఇప్పుడు వర్షాలు ఎందుకు కురుస్తున్నాయంటే, కురవబోతున్నాయంటే ప్రస్తుతం మనకి బ్యాక్గ్రౌండ్లో లానినా కండిషన్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే అఫీషియల్గా కూడా మనకి అమెరికా వాతావరణ సంస్థ ఎన్ఓఏఏ వాళ్ళు కూడా మనకి ఏం చెప్పారంటే లానినా అనేది పసిఫిక్ మహాసముద్రంలోకి ప్రవేశించింది. అంటే ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో మనకి లానినా తరహా పరిస్థితులు మనకి ప్రస్తుతం కనిపిస్తున్నాయి. సో దీని ప్రభావంతో ఏంటంటే ఎంజేఓ మేడెన్ జూలియన్ ఆసిలేషన్ కూడా హిందూ మహాసముద్రంలోకి ప్రస్తుతం ప్రవేశించింది. ఇది ఒక వారం రోజుల పాటు మన హిందూ మహాసముద్రంలో తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఉపరితల ఆవర్తనాన్ని కూడా బలం పుంజుకొని ఉపరితల ఆవర్తనం ఏర్పడి మనకి వర్షాలు కురిసే పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి. సో ఇది అంటే మన కారణం ఏంటంటే ఒకటి లానినా, రెండోది ఎంజేఓ. ఈ రెండు పరిస్థితుల కారణంగా వర్షాలు అనేవి మనకు వచ్చే వారంలో దక్షిణ కోస్తాంధ్రలో కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో ఇది రీజన్ ఏంటంటే ఈ వర్షాలకి, ఈ అకాల వర్షాలకి రీజన్ అయితే మాత్రం లానినా అండ్ ఎంజేఓ అని నేను చెప్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క లానినా చూసుకుంటే మనకి ఏంటంటే ఈ ఫోర్కాస్ట్ ఒకసారి నేను పిక్చర్లో పెడతాను బ్యాక్ సైడ్. ఇక్కడ మీకు బ్లూ కలర్లో ఉన్నదంతా కూడా లానినా అండి. ఇక్కడ మీకు వైట్ కలర్లో కనిపిస్తుందంట న్యూట్రల్, అండ్ ఈ రెడ్ కలర్లో ఉన్నదంతా ఎల్నినో. ఈ మూడు చూసుకున్నారు కదా, బ్లూ కలర్లో లానినా, మనకి న్యూట్రల్ అంటే ఈ యొక్క వైట్ కలర్లో ఉన్నది, అండ్ రెడ్ కలర్లో ఉన్నదంటే ఎల్నినో. ఇప్పుడు చూసుకుంటే మనకి ఇప్పుడు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల్లో ఏంటంటే మనకి తారాస్థాయిలో లానినా ఉంది. అంటే ఫుల్గా లానినా కండిషన్స్ కింద ప్రివాల్ అవుతున్నాయి. అప్ టు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి మార్చి, ఏప్రిల్, మే మే వరకు కూడా, అంటే ఏప్రిల్ మే వరకు కూడా ఈ యొక్క లానినా కండిషన్స్ అనేవి కొనసాగే అవకాశం ఉంది. ఏప్రిల్ వరకు లానినా కండిషన్స్ కొనసాగి తర్వాత ఏమవుతుందంటే మే నుంచి మనకి న్యూట్రల్ కండిషన్స్లోకి వెళ్ళనుంది. అంటే ఏప్రిల్ వరకు లానినా కండిషన్స్ ఉంటాయి కాబట్టి మనకి ఈ యొక్క లానినా వెళ్ళేంత వరకు కూడా ప్రతి నెల ఒక్కసారైనా అకాల వర్ష అకాల వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అకాల వర్షాలు ఇప్పటితో ఆగవండి. జనవరి నెలలో ఏదైతే ప్రస్తుతం దక్షిణ కోస్తాంధ్రలో కురుస్తున్న అకాల వర్షాలు మరలా మనకి ఫిబ్రవరి నెలలో ఒకసారి మళ్ళీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మార్చి నెలలో కూడా మనకి తొందరగానే ఈసారి ఏదైతే మనకి థండర్ స్టార్మ్స్ అంటారు. అంటే ఏంటంటే మనకి సమ్మర్లో స్టార్ట్ అవుతాయి కదా, అంటే ఉదయం అంతా ఎండ కాసి సాయంత్రం పూట ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు ప్రారంభమవుతాయి. సో ఆ తరహా వర్షాలు కూడా మనకి ఈసారి మనకి ఫిబ్రవరి చివరి వారం నుంచి లేదా మార్చి మొదటి వారం నుంచే ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎర్లీగా మనకి థండర్ స్టార్మ్స్ ఉండే అవకాశం కూడా మనకి ఈసారి యొక్క లానినా బ్యాక్గ్రౌండ్ వల్ల ఏదైతే ఈ లానినా వచ్చేసి ఏప్రిల్ వరకు ఉండే అవకాశం ఉంది. సో ఈ ఏప్రిల్ వరకు ఉండే లానినా మనకి వర్షాలు అనేవి నాలుగు నెలల్లో ఒక్కసారైనా కూడా మనకు కురిపిస్తుంది. అంటే ప్రతి నెల కూడా ఒక వర్షపాతం ఈవెంట్ అనేది మనకి వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు జనవరిలో ఏదైతే ఇప్పుడు ఈ సంక్రాంతికి మనకి దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తున్నాయో అలానే ఫిబ్రవరిలో కూడా మనకి ఒక కొన్ని తేదీల్లో అంటే ఒక ఏదో ఒక వారంలో మనకి మళ్ళీ వర్షపాతం ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మార్చి నెలలో మనకి ఫ్రీక్వెంట్గా థండర్ స్టార్మ్స్ అంటే రోజు కూడా మనకి ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఏప్రిల్ నెలలో కూడా మనకి చాలా యాక్టివ్గా ఉండే అవకాశం అయితే మనకి ఈ యొక్క లానినా కండిషన్స్ వల్ల మనకి కనిపిస్తుందండి. ఇంకా మే నుంచి కూడా న్యూట్రల్ కండిషన్స్ కొనసాగుతాయి. దాని తర్వాత ఏ మనకి నైరుతి ఋతుపవనాలు ఎలా ఉంటాయో మనకి రానున్న నెలల్లో దాని గురించి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే లానినా కండిషన్స్ అనేవి ప్రస్తుతం ఎవాల్వ్ అయ్యాయి. సో ఈ లానినా కండిషన్స్ మనకి ఎవాల్వ్ అయిన కారణంగా వర్షాల తీవ్రత అనేది మనకి రానున్న నెలల్లో కూడా ఉండే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోంది. నెలలో ఒక్కసారైనా ఖచ్చితంగా వర్ష ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలపై ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తుందండి. సో అఫీషియల్గా లానినా అండ్ ఎంజేఓ కూడా ప్రతి నెలకు ఒకసారి భారత హిందూ మహాసముద్రాన్ని విజిట్ చేస్తున్న విజిట్ చేస్తున్నందున వాతావరణ పరిస్థితుల్లో మార్పులు చోటు చోటు చేసుకునే అవకాశం రానున్న మనకి నెలల్లో కనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు మన వాత మన ఛానల్లో వాతావరణ పరిస్థితులు అందుబాటులో ఉంటాయి. మీరందరూ సపోర్ట్ చేసి ఈ ఈ యొక్క ఈ సంవత్సరం కూడా నన్ను ముందు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఛానల్ అయితే సంవత్సరంన్నర అవుతుంది. నేను డిసెంబర్ నవంబర్ నవంబర్ అక్టోబర్ ఆ టైంలో రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశాను. సో చూసుకుంటే ఇప్పటికి లాస్ట్ ఇయర్ అంతా నేనైతే వీడియోస్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మొదటి వీడియో. ఈ వీడియో ఈ సంవత్సరం కూడా ఈ వీడియోతో మొదలు పెడుతూ ఈ సంవత్సరం కూడా మీరు మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో అడ్వాన్స్డ్గా వీడియోలు అనేవి ప్రతిదానికి కూడా అందుబాటులో ఉంటాయి. సో రైతులందరికీ మన ఛానల్ షేర్ చేయండి. అదేవిధంగా వర్షాలపై అప్రమత్తంగా ఉండండి. మనకైతే వచ్చే వారం దక్షిణ కోస్తాలో వర్షాలు ఉన్నాయి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ మనం నెక్స్ట్ నెక్స్ట్ రైన్ ఈవెంట్ కలుసుకుందాం. That's all for now. Thank you for watching అండి.